ఈకేవైసీ రేషన్ కార్డుదారులందరూ కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా వాళ్ళు నమోదు చేయించుకోవాలి. అంటే కేవైసీ అంటే now your status, ఈ కేవైసీ దీనికి సంబంధించి అంటే మళ్ళీ ఒకసారి మనం ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు అయ్యో చేర్పులు చేసుకుంటే ఇంటి అడ్రస్ మారే ఏం చేసినా కొత్తగా మరొకసారి దాన్ని అప్డేట్ చేసుకోవడం ఖచ్చితంగా ఈ కేవైసీ అంటే దాని అర్థం అదే. అయితే ఇప్పుడు తాజాగా రేషన్ కార్డుల్లో ఈ కేవైసీ నమోదు అనేది చాలా నత్తనడకన సాగుతుందట. ఒకవేళ ఈ కేవైసీ అనేది కనుక జరగకపోతే, పూర్తిగా పారదర్శకంగా త్వరగా కంప్లీట్ చేయకపోతే గడువు, ఎందుకంటే ఈ నెలాఖరు వరకు మాత్రమే గడువు ఉంది, అంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంది. పూర్తి కాకపోతే చాలామంది రేషన్ కార్డులు కట్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంటుంది. వాస్తవానికి ఒక్క కాకినాడ జిల్లాలో చూసుకుంటే ఇప్పటివరకు నలభై ఐదు పాయింట్ రెండు నాలుగు లక్షల మందికి అయితే ఈ కేవైసీ పూర్తయింది. ఇంకా మూడు లక్షల ఇరవై మూడు వేల మందికి అయితే ఇంకా నమోదు కావాల్సి ఉంది. ఒక రకంగా ఇక్కడ రేషన్ డీలర్లు, సచివాలయ సిబ్బంది సహకరించట్లేదు అనే ఆరోపణలు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ ఈకేవైసీ ప్రక్రియ ఈ నెల ముప్పైవ తేదీలోపు అయితే కంప్లీట్ చేసేయాలి అనేది ఉన్నతాధికారులు చెబుతున్నమాట. గత నెల పదకొండు నుంచి ముప్పై ఒకటి వరకు తొలి విడత ఈకేవైసీ నమోదైంది. పెద్ద ఎత్తున నమోదు పెండింగ్ ఉండడంతో మళ్ళీ దాని గడువు తేదీని పెంచి ఈ నెలాఖరు వరకు చేశారు. కానీ ఇక్కడ కూడా ఇంకా ఆ జాప్యం అయితే కనిపిస్తోంది. దీని మీద అధికారులు అలాగే కీలక శాఖలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ముడిపడే శాఖలు కూడా సీరియస్ అవుతున్నాయి. త్వరగా కనుక పూర్తి చేయకపోతే భవిష్యత్తులో వాళ్ళు రేషన్ కార్డుకి అర్హులుగా లేదంటే అనర్హులుగా గుర్తించబడతారు. అర్హులు కాస్త అనర్హులుగా అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో వాళ్ళు కొన్ని ప్రయోజనాలు కోల్పోతారు. ఇంకా మూడు లక్షల ఇరవై మూడు వేల మంది ఉన్నారట ఈ కేవైసీ సమర్పించిన వాళ్ళు ఒక్క జిల్లాలో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు?